జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. ప్రేమాత్మ స్వరూపులారా, మనం sadguruvu నుంచి తెలుసుకుంటున్నాం. sadguruvu యొక్క తత్వాన్ని గురించి మనం అవగాహన గావించుకుంటున్నాం. సద్గురువులు ప్రపంచానికి తప్పనిసరిగా న్యాయం చేస్తారు. బోధ గురువులైతే సమాచారాన్ని అందిస్తారు తప్ప అనుభవాన్ని అందించలేరు కదా. కేవలం సమాచారాన్ని అందిస్తే ఎలా ఉంటుంది? అనుభవంతో కూడినటువంటి సమాచారాన్ని అందిస్తే ఎలా ఉంటుంది? ఆలోచించండి. అయితే ఆ గురువును గుర్తించాలంటే అందుకేం కావాలి? గురువును గుర్తించే స్థాయిలో ఉన్నటువంటి సంస్కారాలు కావాలి. ఆ సంస్కారాలు ఎలా ఉన్నాయి? బయట ఉన్నాయా, లోపల ఉన్నాయా? అవి మామూలు స్థాయిలో ఉన్నాయా, మహోన్నతంగా ఉన్నాయా? ఆ సంస్కారాలు మన అంతరంగంలోనే ఉన్నాయి. ఒకే విషయాన్ని స్పష్టంగా మీకు తెలియజేస్తున్నాను. నీ అంతరంగమే నీ గురువు. నీ అంతరంగమే నీ గురువు. బాహ్య ప్రపంచంలో గురువులు లేరు. బాహ్య ప్రపంచంలో గురువును గుర్తిస్తున్నావన్నా అది అంతరంగమే తప్ప బాహ్య ప్రపంచం కానే కాదు కదా. కాబట్టి ఆలోచించండి, మానవ జీవితం ఎలా మొదలవుతుంది? కర్మల మూటతో మొదలవుతుంది, సంస్కారాలతో మొదలవుతుంది. ఆ కర్మలను ఏమంటున్నారు? సంచిత కర్మలు అంటున్నారు. సంచిత కర్మలతో జీవితం ప్రారంభమవుతుంది. పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు మనిషి కర్మలను ఆచరిస్తూ ఉంటాడు. ఆ కర్మల మొత్తాన్ని ఏమంటారు? ప్రారబ్ధ కర్మలు అంటారు. సంచిత ప్రారబ్ధ కర్మలలో ఏవైతే పరిణతి చెంది మనిషిని కర్మలకు ప్రేరేపిస్తూ ఉంటాయి వాటిని ఆగామి కర్మలు అంటారు. సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు, ఆగామి కర్మలు. సంచిత కర్మల మూటతోటి, సంచిత కర్మల మాలతోటి, కర్మల సంచితోటి జీవితం మొదలవుతుంది.
ఆ విధంగా ఒక మూటతో జీవితం ప్రారంభమవుతుంది. ఆ మూటను ఏమంటారంటే మానవ RAJYANGAM అంటారు, జీవిత pustakam అంటారు, జీవిత కార్యక్రమం అంటారు, జీవిత pranalika అంటారు. అంటే RAJYANGAM ముందే లిఖించబడింది. మనిషి పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ఎటువంటి జీవితాన్ని కొనసాగించాలో ఆ జీవితం అంతా కూడా, జీవిత కార్యక్రమం అంతా కూడా ముందే నిర్ణయించబడింది. అందుకే దాన్ని ఏమన్నారు? హ్యూమన్ కాన్స్టిట్యూషన్ అన్నారు, మానవ RAJYANGAM అన్నారు. ఒక దేశంలో పరిపాలన జరగాలంటే ఆ దేశానికి RAJYANGAM ఉండాలి కదా. అలాగే ఈ మానవ జీవితం కూడా కొనసాగాలంటే తప్పనిసరిగా RAJYANGAM ఉండాలి కదా. ఆ రాజ్యాంగమే సంచిత కర్మల మూట. పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు మనిషి ఎటువంటి కార్యక్రమాలు చేయాలో అవన్నీ కూడా ముందే అందులో నిక్షిప్తమై ఉన్నాయి, నిర్ణయించబడి ఉన్నాయి. అందుకే చెప్తుంటారు, nothing happens accidentally, everything is prefixed. ఏది ఆకస్మికంగా జరగదు, ముందే నిర్ణయించబడి ఉంటుంది. ముందు విత్తనం ఉంటేనే తర్వాత వృక్షం వస్తుంది. విత్తనం లేకుండా వృక్షం వచ్చే ప్రసక్తి లేదు. ఆ విత్తనమే సంచిత కర్మల మూటలో ఒక భాగం. మనిషి తల్లి గర్భం నుండి బయటకు వచ్చిన తర్వాత, శ్వాసను ప్రారంభించిన తర్వాత శ్వాస ఆగిపోయేంత వరకు అతను ఎటువంటి కర్మలు చేయాలో, ఎలా చేయాలో ముందే నిర్ణయించబడేదే మానవ RAJYANGAM. లోపల చెడు సంస్కారాలు ఉంటే మనిషి చెడు కర్మల వైపుకి ఆకర్షింపబడతాడు. ఉత్తమ సంస్కారాలుంటే మంచి వైపుకు ఆకర్షింపబడతాడు. అంటే మనిషి స్వతహాగా ఎటువంటి కర్మలు చేయటం లేదు, స్వతంత్రంగా జీవించటం లేదు, అంతరంగ సంస్కారాలకు అనుగుణంగానే జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. బయట ప్రపంచంలో, బాహ్య ప్రపంచంలో నువ్వేమి తెలుసుకుంటున్నావన్నా అందుకు మూల కారణం అంతరంగమే తప్ప బాహ్య ప్రపంచం కానే కాదు. ఇది సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి అంశం. దీని గురించి అవగాహన ఉందనుకోండి, తప్పక జీవిత పరమార్థం నెరవేరుతుంది. మరొకసారి చెప్తున్నాను, నీ లోపల ఉన్నదే బయట కనపడుతుంది. లోపల ఒక రకంగా, బయట మరొక రకంగా కనిపించదు. బయట కనిపించేది మొత్తం కూడా నీ అంతరంగమే తప్ప అక్కడ ఉన్నది మాత్రం కాదు. నీ లోపల చెడు సంస్కారాలుంటే బాహ్య ప్రపంచం మొత్తం చెడుగా కనిపిస్తుంది. నీ లోపల ఉత్తమ సంస్కారాలుంటే బాహ్య ప్రపంచం అంతా కూడా ఉత్తమంగా కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది. ఒకవేళ నువ్వు sadguruvu యొక్క మార్గదర్శకతతోటి జ్ఞానపరంగా పరిణతి చెంది సంస్కారాల స్వభావాన్ని మార్చుకోగలిగితే అదే బాహ్య ప్రపంచం అంతకుముందు చెడుగా కనిపించింది కదా, ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది కదా. అంటే వ్యత్యాసం ఏమిటి? అంతకుముందు నీ సంస్కారాలు చెడుగా ఉన్నాయి కాబట్టి ఆ సంస్కారాల స్వభావాన్ని బట్టి ప్రపంచం చెడుగా కనిపించింది. ఇప్పుడు ఆ సంస్కారాల స్వభావం మారింది. చెడు సంస్కారాలు ఉత్తమ సంస్కారాలుగా రూపాంతరం చెందాయి. అదే ప్రపంచం మంచిగా కనిపించింది. మరొకసారి ఊహించుకోండి, ప్రపంచం మారుతుందా, మన అంతరంగం మారుతుందా? ప్రపంచాన్ని మార్చాలా, మన అంతరంగాన్ని మార్చుకోవాలా? Easiest subject on the earth ఏంటంటే spirituality. spirituality అంటే ఏమిటంటే ఉద్ధరేదాత్మ నాత్మానం ఆత్మ విజ్ఞాన శాస్త్రం. ఎప్పుడైతే అంతరంగ సంస్కారాల స్వభావం మారుతుందో ప్రపంచం కూడా మారినట్లుగా కనిపిస్తుంది. ప్రపంచం మారలేదు. ప్రపంచం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకే రకంగా ఉంటుంది. కానీ మార్పు ఎక్కడొచ్చింది? సంస్కారాల స్వభావంలో మార్పు వచ్చింది. ఇప్పుడు చెప్పండి, పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు నీ మానవ RAJYANGAM ప్రకారం నీ జీవితం కొనసాగుతున్నప్పుడు ఆ రాజ్యాంగమే నీ గురువు కదా, ఆ సంస్కారాలే నీ గురువు కదా. సంస్కారాల స్వభావాన్ని బట్టి ప్రపంచం కనిపిస్తుంది కదా, సంస్కారాల స్వభావాన్ని బట్టి జీవితం కొనసాగుతుంది కదా. కొంచెం ఆలోచించండి. మనం ఏం చేస్తున్నామంటే బాహ్యపరమైన గురువుల కోసం వెతుక్కుంటున్నాం.
ఎప్పుడైతే గురువుల కోసం అన్వేషణ చేస్తూ ఉంటావో ఆ గురువులు కూడా నీ అంతరంగ సంస్కారాల స్వభావాన్ని బట్టే లభిస్తారు కదా. నీ అంతరంగంలో చెడు సంస్కారాలు ఉన్నాయి, ఎటువంటి గురువు లభిస్తాడు? అంతరంగంలో ఉత్తమ సంస్కారాలు ఉన్నాయి, ఎటువంటి గురువు లభిస్తాడు? సంస్కారాల స్వభావాన్ని బట్టి జీవితం కొనసాగుతున్నప్పుడు సంస్కారాల స్వభావాన్ని బట్టి గురువు కూడా లభిస్తాడు కదా. బయట లభించేటటువంటి గురువు ఎవరు? నీ అంతరంగ సంస్కారాల ద్వారా లభించినటువంటి గురువే కదా. ఆలోచించండి. కాబట్టి గురువును బయట ఎందుకు ఎతుకుతున్నావు? అంతరంగ సంస్కారాల ద్వారా జీవితం కొనసాగుతున్నప్పుడు బయట గురువును వెతకటం ఏమిటి? బయట గురువు ద్వారా నీకు న్యాయం జరగదే. ఆ గురువు అతని యొక్క సంస్కారాల స్వభావాన్ని, అతని యొక్క జీవిత అనుభవాన్ని నీకు అందిస్తాడు తప్ప నీ అంతరంగాన్ని శుద్ధి చేయలేడే. మరి అంతరంగం ఎలా శుద్ధి అవుతుంది? అంతరంగం పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం ద్వారా శుద్ధి అవుతుంది. ఆ పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం ఎక్కడుంది? లోపలే ఉంది. సత్యానికి సంబంధించిందంతా పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం, మాయకు సంబంధించిందంతా భౌతిక జ్ఞానం. భగవంతుడే మాయా అని తెలియజేసేదే పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం. జ్ఞానమంతా మాయా అని తెలియజేసేదే పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం. గురువు కూడా మాయా అని తెలియజేసేదే పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం. ఇక్కడ ఏమీ లేదు. విశ్వమంతా శుద్ధ చైతన్యమయం, విశ్వమంతా ప్రాణశక్తిమయం, విశ్వమంతా రేణువులమయం, విశ్వమంతా పరమాణువులమయం, విశ్వమంతా అణువులమయం, విశ్వమంతా పదార్థమయం. నీ దృష్టిని బట్టి బాహ్య ప్రపంచం కనిపిస్తుంది. నువ్వు స్థూల దృష్టితో ఉంటే బాహ్య ప్రపంచం స్థూలంగా కనిపిస్తుంది. నువ్వు సూక్ష్మ దృష్టితో ఉంటే బాహ్య ప్రపంచం సూక్ష్మంగా కనిపిస్తుంది. నువ్వు సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి శుద్ధ చైతన్యపు స్థితికి చేరగలిగితే అక్కడ శుద్ధ చైతన్యమే కనిపిస్తుంది, మరొకటి కనిపించదు. కాబట్టి గురువు ఎక్కడున్నాడు?
నీ దృష్టిని బట్టి బాహ్య ప్రపంచం కనిపిస్తున్నప్పుడు నువ్వేం చేయాలి? దృష్టిని మార్చుకోవాలి. ఆ దృష్టి వెనుకున్నటువంటి సంస్కారాల స్వభావాన్ని మార్చుకోవాలి. ఇది adhyatmikata అంటే. ఇటువంటి విషయాల గురించి ఎవరు తెలియజేయగలుగుతారు? అనుభవం ఉన్నటువంటి sadguruvu మాత్రమే తెలియజేయగలుగుతాడు. అనుభవం ఉన్నటువంటి sadguruvu మాత్రమే తెలియజేయగలుగుతాడు. అటువంటి గురువు సమక్షంలో ఉంటే ఆ గురుశక్తికి నీ అంతరంగం శుద్ధి అవుతుంది. ఆ గురు స్పర్శతోటి మీ అంతరంగం శుద్ధి అవుతుంది. అయితే ఆ గురువుతో ఎటువంటి సంబంధాన్ని ఏర్పరచుకోవాలి? గురువును భౌతికంగా చూడకూడదు. గురువును సూక్ష్మంగా చూడాలి. సూక్ష్మాతి సూక్ష్మంగా చూడాలి. నువ్వు స్థూలంగా చూస్తే గురువు యొక్క రూపం కనపడుతుంది. సూక్ష్మంగా చూస్తే అంతరంగ స్థితి కనిపిస్తుంది. సూక్ష్మాతి సూక్ష్మంగా చూస్తే అక్కడ గురువు కూడా మాయ అనేటటువంటి విషయం గోచరం అవుతుంది. ఉన్నది ఏకత్వం, భిన్నత్వం అనేది లేదు. ఏకత్వాన్ని భిన్నత్వంగా భావించటమే అజ్ఞానం. భిన్నత్వాన్ని ఏకత్వంగా భావించటమే జ్ఞానోదయం. కాబట్టి sadguruvu మాత్రమే ఇటువంటి అంశాలను గురించి తెలియజేయగలుగుతాడు. బాహ్య ప్రపంచంలో ఏది జరుగుతుందన్నా అది బాహ్య ప్రపంచానికి సంబంధించినటువంటి అంశం. నీలో ఏం జరుగుతుందన్నా అది నీకు సంబంధించినటువంటి అంశం. నువ్వు బాహ్య ప్రపంచం వైపు పరుగులు ఇస్తున్నావంటే బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి ఆకర్షణ కాదు, నీ అంతరంగంలో ఉన్నటువంటి సంస్కారాల ప్రేరణ. సంస్కారాలను బట్టే జీవితం కొనసాగుతుంది. ఇక ఎక్కువగా చెప్పటం కాదు. సద్గురువులనే వాళ్లే ఉంటే ఈ ప్రపంచాన్ని స్వాధీనం చేసుకోగలుగుతారు. సాధారణ గురువులైతే, మామూలు గురువులైతే, జ్ఞాన గురువులైతే, సమాచార గురువులైతే వాళ్ళు ప్రపంచం చేతిలో బందీలు అవుతారు. ప్రపంచానికి లోబడి జీవిస్తే ఎలా ఉంటుంది? ప్రపంచంతో ఘర్షణ పడితే ఎలా ఉంటుంది?
ప్రపంచాన్ని వదిలేసే స్థాయి వస్తే ఎలా ఉంటుంది? అసలు ప్రపంచమే మాయని చెప్పి తెలుసుకుంటే ఎలా ఉంటుంది? అంతరంగం మొత్తం కూడా బాహ్య ప్రపంచపు ప్రతిబింబమైనప్పుడు మనం బాహ్య ప్రపంచాన్ని గురించి ఆలోచిస్తున్నామంటే అందుకు మూల కారణం బాహ్య ప్రపంచం కాదు, మన అంతరంగమే. కాబట్టి సద్గురువులు అంతరంగాన్ని శుద్ధి చేసేటటువంటి విధానాన్ని శిష్యులకు అందిస్తారు తప్ప అంతరంగాన్ని బలోపేతం చేసేటటువంటి విధానాన్ని అందించరు. sadguruvu ద్వారా మాత్రమే శిష్యుడికి న్యాయం జరుగుతుంది. sadguruvu ద్వారానే ఆదర్శ ప్రపంచం ఏర్పడుతుంది. ఆ సద్గురువులంతా కూడా బలమైన దృక్పథంతో ప్రపంచంలోకి ప్రవేశిస్తారు. అటువంటి సద్గురువులకి తప్పనిసరిగా ప్రకృతి యొక్క అండదండలుంటాయి, ఆశీస్సులుంటాయి. ప్రకృతి అటువంటి సద్గురు నిరంతరం కాపాడుకుంటూ ఉంటుంది. ప్రకృతి చేత రక్షించబడుతూ ఉంటారు. వాళ్ళంతా ప్రకృతి మాత ముద్దు బిడ్డలు అవుతారు. ప్రకృతి మాత ముద్దు బిడ్డలు అవుతారు. కాబట్టి జాగ్రత్తగా విశ్లేషించుకోండి. పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం అనేది పాశుపతాస్త్రం. ఆ పాశుపతాస్త్రాన్ని చేతిలో ఉంచుకున్నటువంటి వ్యక్తే sadguruvu. జ్ఞానం ద్వారానే మనిషి పతనం అవుతున్నాడు. జ్ఞానం ద్వారానే మనిషి ఉద్ధరించబడాలి. జ్ఞానం లేకుండా మనిషి ఉద్ధరించబడడు. శారీరక ప్రక్రియలు కానీ, లౌకిక జ్ఞానం కానీ, ఇతర జ్ఞానాలు కానీ మనిషికి పరిపూర్ణత్వాన్ని చేకూర్చవు. జ్ఞానమే మాయా అని తెలియజేసేటటువంటి పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం ద్వారానే మనిషికి సంపూర్ణ స్వేచ్ఛ లభిస్తుంది. అందువల్ల మనం ఏం చేయాలి? ఏం చేయాలి? సద్గురువుగా రూపాంతరం చెందాలి. సద్గురువులను ఆశ్రయించాలి. నేను కూడా సద్గురువుని అనేటటువంటి స్థితికి ఎదగాలి.
ఇనుప మొక్క అయస్కాంతంతో కలిసిందనుకోండి, అది కూడా అయస్కాంతంగా మారుతుంది కదా. అయితే ఆ అయస్కాంతం శాశ్వతమైనటువంటి శక్తితో ఉంది. అటువంటి అయస్కాంతంతో ఇనుప మొక్క కలిసినప్పుడు ఇది తాత్కాలికమైనటువంటి అయస్కాంతంగా మారకూడదు, ఇది కూడా శాశ్వతమైనటువంటి అయస్కాంతంగా మారాలి. అందుకు అంతరంగ సంస్కారాల స్వభావం మారాలి. అంతరంగ సంస్కారాల స్వభావం మారిందనుకోండి, జ్ఞానమే మాయా అనేటటువంటి విషయం కూడా తెలిసిపోతుంది. ఎప్పుడు తెలిసిపోతుంది? sadguruvu యొక్క సాహచర్యంలో ఉంటే తెలిసిపోతుంది. sadguruvu యొక్క సాంగత్యంలో ఉంటే తెలిసిపోతుంది. కాబట్టి మనకి ఎవరు ముఖ్యం? sadguruvu ముఖ్యం. కానీ ఆ గురువుతో ఎలా ఉండాలి? భౌతిక సంబంధాన్ని కోరుకోకూడదు. గురువు యొక్క అంతరంగంతో మన అంతరంగాన్ని అనుసంధానం చేయాలి. గురువును అనుకరించకూడదు, అనుసరించాలి. అనుసరించటానికి అనుకరించటానికి ఎంత వ్యత్యాసం ఉందో మీరు ఒకసారి ఊహించుకోండి. అనుకరించటం వల్ల బానిసత్వం పెరుగుతుంది, అనుసరించటం వల్ల సంపూర్ణ స్వేచ్ఛ లభిస్తుంది. కాబట్టి sadguruvu యొక్క అవసరం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఉన్నతంగా ఎదుగుతారు. సద్గురువుని ఆశ్రయించలేకపోతే వాళ్ళు తప్పనిసరిగా ప్రయాణంలో మధ్యలో ఆగిపోతారు, ప్రయాణం సజావుగా కొనసాగదు. కాబట్టి నేను మరొకసారి చెప్తున్నాను, నీ జీవిత RAJYANGAM ద్వారానే నీ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అటువంటి జీవిత రాజ్యాంగాన్ని, జీవిత కార్యక్రమాన్ని, జీవిత pranalika ను రద్దు చేసుకోవాలంటే తప్పనిసరిగా sadguruvu అవసరమవుతాడు. జ్ఞానానికి అతీతంగా ఉంటే ఎలా ఉంటుంది? రాజ్యాంగానికి అతీతంగా ఉంటే ఎలా ఉంటుంది?
కార్యక్రమానికి అతీతంగా ఉంటే ఎలా ఉంటుంది? జీవిత pranalika కు అతీతంగా ఉంటే ఎలా ఉంటుంది? అతీతంగా ఉండాలంటే జీవితమే మాయ అని తెలుసుకోవాలి. ఈ జీవితం కూడా మాయే. పుట్టుక మాయే, మరణం కూడా మాయే. నీవు నిరంతరం కొనసాగుతావు. నీకు ఆది లేదు, అంతం లేదు. ఎప్పుడైతే అనంతం అనేటటువంటి భావన కలుగుతుందో ఈ జీవితానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి ఒక మాట చెప్తున్నాను, నిన్ను జీవితానికి అతీతంగా తీసుకెళ్లేటటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తే sadguruvu అంటే. ఎప్పుడైతే sadguruvu సమక్షంలో ఉంటావో సమస్యలకు అవకాశం లేదు కదా. శరీరమే లేదనే భావన కలిగితే రుగ్మతలకు అవకాశం లేదు కదా. ఆలోచించండి. కాబట్టి ఎప్పుడైతే రుగ్మతలను గురించి, సమస్యలను గురించి ఆలోచిస్తూ ఉంటావో నువ్వు శారీరక మట్టంలో ఉంటావు, జీవితానికి లోబడి ఉంటావు. జీవితానికి లోబడి ఉంటే ఆ జీవితం సమస్యాత్మకం అవుతుంది. జీవితాన్ని లోబరుచుకుంటే ఆ జీవితం సంపూర్ణ స్వేచ్ఛతో కొనసాగుతుంది. కాబట్టి మనకి sadguruvu యొక్క సాహచర్యం కావాలి, sadguruvu యొక్క సాంగత్యం కావాలి. ఆ sadguruvu కూడా మాయా అని తెలుసుకునేటటువంటి విధానం కావాలి. అప్పుడు నువ్వు విశ్వానికి విజేత అవుతావు, విశ్వానికి చక్రవర్తి అవుతావు, విశ్వాతీతుడు అవుతావు. అప్పుడు జీవితం ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఇదంతా నేను చెప్పటం లేదు, ఏదో ఒక విశ్వశక్తి నా ద్వారా మీకు చెప్పిస్తుంది. ఈ దేహం కూడా శాశ్వతం కాదు. నేను చెప్పేటటువంటి మాటలు కూడా మాయే. కానీ మాటలు కూడా మాయా అని తెలుసుకోవటానికి కూడా ధైర్యం కావాలి, స్థాయి కావాలి, ఉన్నతమైన స్థితి ఉండాలి. అది కూడా అంతరంగ సంస్కారాల ద్వారానే జరుగుతుంది, జీవిత RAJYANGAM ద్వారానే జరుగుతుంది, జీవిత pranalika ద్వారానే జరుగుతుంది.
జీవిత కార్యక్రమం ద్వారానే జరుగుతుంది. కాబట్టి బిడ్డలారా, పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానాన్ని అందించే గురువు సాంగత్యంలో ఉండి మీ జీవితాన్ని సద్వినియోగపరుచుకుంటారని, సార్థకం చేసుకుంటారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.